శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం ఉన్మత్త వేషాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ జగద్గురు శంకర్ భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జిజ్ఞాసాధికరణంలో ఇది మనం చిన్న చిన్న భాగాలుగా చదువుకుంటున్నాం కదా, భాగం 4గా చదువుకుంటున్నాం. నిన్న ప్రథమ వర్ణకం చదువుకున్నాం. జిజ్ఞాసాధికరణంలో వర్ణకాలు ఉన్నాయి కదా, ప్రథమ వర్ణకం పూర్తయింది. ఇప్పుడు ఈరోజు ద్వితీయ వర్ణకం ఒకటి వర్ణించి చెప్తున్నారు. మనం శ్రద్ధగా వింటే అర్థమవుతాయి అన్ని. నెక్స్ట్ ద్వితీయ వర్ణకం. లౌకిక వ్యవహారం అంతా అధ్యాస మూలాన జరుగుచున్నా కూడా అగ్నిష్టోమాది యాగాలు చేయడం వంటి వైదిక కర్మ అధ్యాస మూలకం కాదు కదా. శరీరం కంటే భిన్నమైన ఆత్మ ఉన్నది, అది స్వర్గ గమనాదులు చేస్తూ ఉంటుంది అనే నమ్మకం కలవాడే కదా ఆ యాగాదుల్లో ప్రవర్తిస్తాడు అని అశంకించుకుని సమాధానం చెబుతున్నారు. అదే యాగాలన్నీ చేస్తే అవన్నీ చేస్తూ ఉంటే శరీరం కంటే భిన్నమైన ఆత్మ ఉన్నది కదా, ఆ స్వర్గ గమనాదులు చేస్తూ ఉంటుందని నమ్మకం కలవాడే కదా ఈ అగ్ని యాగాదులు చేస్తాడు, ప్రవర్తిస్తాడని దానికి సమాధానం చెప్తున్నారు. శాస్త్రీయ ఇతిహ, శాస్త్రీయమైన అనగా వేదాది శాస్త్రాల చేత బోధించబడిన వ్యవహారంలో యాగాదులలో బుద్ధిపూర్వకంగా చేసేవాడు అనగా ఎవరో చెప్పారు చేస్తున్నాం అన్నట్లు కాకుండా విషయం తెలుసుకుని చేసేవాడు ఆత్మకు పరలోక సంబంధం ఉన్నదని తెలిసినా వాడైతేనే అధికారి అవుతాడు. ఆత్మకు పరలోక సంబంధం ఉన్నదని తెలిసిన వాడే ఆ యాగాలన్నీ చేయడానికి అర్హత కలవాడవుతాడంట. యాగాదులు చేయడానికి తగిన అర్హత కలవాడవుతాడు అనే మాట నిజమే. అయినా వేదాంతాల ద్వారా తెలియబడేది ఆకలి మొదలైన దుఃఖాలను అతిక్రమించి ఉన్నది, అనగా ఆ దుఃఖాలేవి లేనిది. అంటే ఈ వేదాల్లో ఏం చెప్పారంటే ఆకలి మొదలైన దుఃఖాలను అతిక్రమించి ఉన్నది అని చెప్తున్నారు. బ్రాహ్మణత్వ క్షత్రియత్వాది భేదాలు ఏవీ లేనిది, అంటే బ్రాహ్మణుడు క్షత్రియుడు అని భేదాలు లేకుండా ఏమీ లేనిది. సంసార విహీనము అయిన ఆత్మతత్వం అధికారంలో అపేక్షించబడదు. అవన్నీ సంసార విహీనము అయిన ఆత్మతత్వంలో అధికారంలో అపేక్షించబడదు. అనగా శాస్త్రీయ కర్మాచరణ చేసే అధికారం ఇలాంటి ఆత్మతత్వానికే ఉంటుందని చెప్పవలసిన అవసరం లేదు.
శాస్త్రీయ కర్మాచరణ చేసే అధికారం ఇలాంటి ఆత్మతత్వం తెలిసిన వాళ్ళకే ఉంటుందని చెప్పవలసిన అవసరం లేదు. ఎందువలనగా వైదిక కర్మాచరణానికి అలాంటి ఆత్మతత్వం యొక్క ఉపయోగం లేదు. ఆ ఎన్నిట్లుగా ఆ ఎన్ని ఉపయోగం లేదు, కానీ అటువంటి వాడే అవసరం అని చెప్తున్నారు. ఉపయోగం లేకపోవటమే కాదు, అలాంటి ఆత్మతత్వం అధికారానికి కర్మాచరణ యోగత్వానికి విరుద్ధం కూడా. అయినా కానీ అలాంటి ఆత్మతత్వాన్ని తెలుసుకొనడానికి పూర్వం ప్రవర్తించే శాస్త్రం అవిద్యావంతునికి మాత్రమే చెందినదిగా ఉంటుంది. ఆత్మతత్వం తెలిసిన వాడే కావాలి. ఎందుకంటే మనకి ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనే పూర్వం శాస్త్రం అవిద్యావంతునికి మాత్రమే చెందినగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించినదిగా ఉండదు. కానీ అవిద్యాముక్తునికి సంబంధించినదిగా ఉండదు. ఎందువలనగా బ్రాహ్మణో యజేత అంటే బ్రాహ్మణుడు యజ్ఞం చేయాలి ఇత్యాది శాస్త్రాలు ఆత్మ మీద వర్ణం, ఆశ్రమం, వయస్సు, అవస్థ మొదలైన వాటి అధ్యాసను ఆశ్రయించి ప్రవర్తిస్తాయి. అనగా ఆత్మ మీద నేను బ్రాహ్మణుడను ఇత్యాది అధ్యాస ఉన్నవాని విషయంలో ఆ శాస్త్రాలు ప్రవర్తిస్తాయి. బ్రాహ్మణుడు అలాంటి అధ్యాస లేని వానికి ఆ శాస్త్రాలతో పనిలేదు, ఆ కర్మలు చేసే అధికారం లేదని అర్థం. అంటే ఆత్మతత్వం తెలిసి అంత గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళు ఈ కర్మలు చేయిస్తాక అధికారం వస్తుంది. అది కాని దానిని అది అని భావించడం అధ్యాసని వెనక చెప్పి ఉన్నాం. అది ఎట్లనగా పుత్రులు, భార్య మొదలైన వాళ్ళు వికలులైనా ఏవో లోపాలతో కనబడుతున్నా సరే, సకలులైనా అంటే ఏ లోపాలు లేకుండా సుఖంగా ఉన్నా, బాహ్యులైనా తనకంటే వేరుగా ఉన్నా, వాళ్ళు తన కాకుండా వేరుగా ఉన్నా వాళ్ళ ధర్మాలను తన మీద ఆరోపించుకుని నేనే వికలుడును లేదా నేనే సకలుడును అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళు బట్టే కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటారు తల్లిదండ్రులు, అట్లా నేనే అట్లా బాధపడతారు కదా, అట్లా చెప్తున్నాడు. అదే విధంగా దేహ ధర్మాలను తన మీద ఆరోపించుకుని నేను లావుగా ఉన్నాను, నేను సన్నగా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను, నేను నిలబడ్డాను, నేను నడుస్తున్నాను, దుముకుతున్నాను అని అనుకుంటూ ఉంటారు. అట్లే ఇంద్రియ ధర్మాలను తన మీద ఆరోపించుకుని చేసే ఇంద్రియ ద్వారా చేసే పనులన్నీ నేనే చేశాను అనుకుంటారు. అట్లే ఇంద్రియ ధర్మాలను తన మీద ఆరోపించుకుని నేను మోగవాడను, ఒంటి కన్నువాడను, నపుంసకుడను, చెవిటివాడను, గ్రొడ్డివాడను అని అనుకుంటూ ఉంటాడు. అట్లే అంతఃకరణ ధర్మాలైన కామం, సంకల్పం, సంశయం, నిశ్చయం మొదలైన వాటిని తనపై ఆరోపించుకుంటాడు. మళ్ళీ కూడా అంతఃకరణ ధర్మాలు, అంతఃకరణ ధర్మ కామం, సంకల్పాలు, సంశయం, నిశ్చయం మొదలైన వాటిని కూడా తనయే అనుకుంటాడు. ఈ విధంగా అంతఃకరణను అంతఃకరణను అహం ప్రత్యయనం అంటారు. దానిని అంతఃకరణం యొక్క సమస్త వృత్తులకు సాక్షి అయిన ప్రత్యేగాత్మ మీద అధ్యసించి అంటే దానికి అంతఃకరణాలకంటే సాక్షి అయిన ప్రత్యేగాత్మ మీద అధ్యసించి, ఆ ప్రత్యేగాత్మ మీద అధ్యాసించి అంటే దాని మీద దృష్టి ఉంచి దానికి విరుద్ధంగా అన్నిటికీ సాక్షి అయిన ప్రత్యేగాత్మను అంతఃకరణాదుల మీద అధ్యసిస్తున్నారు. అట్లా సాక్షిగా ఉన్న ప్రత్యేగాత్మను అంతఃకరణాల మీద కూడా అధ్యసిస్తున్నాడు. అంటే అట్లా అసత్తులు, జడాలు, దుఃఖాత్మకాలైన అహంకారాదుల కంటే విలక్షణంగా భిన్న స్వభావంగా సచ్చిత్ సుఖాత్మకమై ప్రకాశించుచున్నది కాబట్టి ప్రత్యక్కైన ఆత్మ అంటే ప్రత్యేగాత్మ అని అర్థం. తద్విపర్యయేన అనగా అంతఃకరణాన్ని ఆత్మ మీద అధ్యసించడానికి విపరీతంగా ఆత్మను అంతఃకరణ మీద అధ్యసిస్తున్నాడు, ఆత్మనే అంతఃకరణ మీద అధ్యసిస్తున్నాడు అని అక్షరార్థం. దీనికి జడమైన అంతఃకరణ అది కానికి అధిష్టానానికి ఉన్న ఆత్మ అని వ్యాఖ్యాతలు అర్థం చెప్పి ఉన్నారు. దీనికి జడమైన అంతఃకరణాదికి అధిష్టానానికి ఉన్న అంటే ఆత్మే అని వ్యాఖ్యాతలు అర్థం చెప్పి ఉన్నారు. ఏవమితి ఈ విధంగా అది లేనిది, అంతం లేనిది, జ్ఞానం కలిగితేనే గాని నశించినది అనటం చేత అనంతం అంటే స్వభావ సిద్ధమైనది, అనంతమైనది, స్వభావ సిద్ధమైనది. అది అసత్య జ్ఞాన రూపమైనది అంటే జ్ఞానం రూపమైనది. అది అసత్య జ్ఞాన రూపమైనది అంటే చెప్పడానికి కూడా వీలే అనమాట. కర్తృత్వ భోక్తృత్వాలను కలిగించేది, కర్తృత్వ భోక్తృత్వాలను కూడా కలిగించేది అయినా ఈ అధ్యాస సర్వజనులకు ప్రత్యక్షమైనదే. మిథ్యా ప్రత్యయ రూప అనే దానికి మాయ చేత కనబడే ప్రపంచము అంటే మాయ చేత కనబడే ప్రపంచము, మాయ వల్ల మనకి ప్రపంచము, దాని జ్ఞానము, వాటి రూపం గల అని వాక్యాతులు అంటే అస్యేతి సకలార్థాలకి హేతువైన ఈ అధ్యాస తొలగిపోవటానికి తద్వారా ఆత్మేకత్వ జ్ఞానం లభించడానికి వేదాంతాలన్నీ చెప్పబడుచున్నవి. ఆత్మ ఇవన్నీ ఈ తాత్కాలికంగా ఇవన్నీ సుఖ దుఃఖాలకి అన్నిటికీ లోబడిపోయి ఇట్లా మనం బాధపడకుండా ఎన్నిటికి మించి సర్వ వేదాంతాలకి ఇదే ఆత్మేకత్వ జ్ఞానం కలగటానికి ఈ వేదాంతాలు చెప్తున్నాయి. అవన్నీ తొలగిపోవటానికి మనకని అనగా విచారించబడుచున్నది ఉన్నవి, అలా విచారించి చెప్తున్నాయని. సకల వేదాంతాలకి ఇదే ప్రయోజనం అనే విషయం ఈ శారీరక మీమాంసలో మేము ప్రదర్శించనున్నాం. ఆత్మతత్వం కలగటానికి ఎన్నిటికి సుఖదుఖాలకు అతీతంగా తయారవి ఆత్మతత్వంలో నిలబడటానికే సకల వేదాంతాలకి ఇదే అన్ని వేదాంతాలు ఇదే చెప్తున్నాయి. అది సకల వేదాంతాలకి ఇదే ప్రయోజనం అనే విషయం ఈ అన్ని వేదాంతాలు చెప్పడానికి ఇదే విషయం చెప్తున్నారు ప్రయోజనం అని ఈ శారీరక మీమాంసలో మేం ప్రదర్శించుచున్నాం అని చెప్తున్నారు. విచారించనున్న వేదాంతాలలో ప్రతిపాదించబడిన విషయం బ్రహ్మాత్మైక్యం. ఇక్కడ ఏం చెప్తారంటే వేదాంతాల్లో ప్రతిపాదించిన విషయం ఏంటంటే బ్రహ్మాత్మైక్యం ఫలమోక్షం అని చెప్పినట్లయింది. బ్రహ్మాత్మైక్యం ఫలమోక్షం అని చెప్పినట్లయింది. దీనిని బట్టి వేదాంత విచార రూపమైన ఈ శాస్త్రానికి కూడా అనేక విషయ ఫలాలు ప్రత్యేగాత్మకున్న బంధాధికం అధ్యాస వల్ల ఏర్పడినది కాన ఈ అధ్యాస తొలగిపోతే బంధాధికం తొలగిపోతుంది. అధ్యాస తొలగటానికి ఆత్మతత్వజ్ఞానం ఒకటే మార్గం. అందుచేత ఏతచ్ఛాస్త్రారంభం ఆవశ్యకమే అని అధ్యాస చేయగా చేయగా బంధాధికం తొలగిపోతుంది. అధ్యాస చేయడానికి మనకి ఈ అధ్యాస తొలగిపోవాలంటే ఆత్మతత్వ జ్ఞానం ఉంటే వల్లే తొలగుతుందని చెప్తున్నారు. అందుచేత ఏతచ్ఛాస్త్రారంభం ఆవశ్యకమే అంటే ఈ శాస్త్ర ఆరంభం ఆవశ్యకమే. మనం శాస్త్రాలన్నీ చదువుతాం వల్ల అట్లా శాస్త్ర ఆరంభం ఆవశ్యకమే అని భగవత్పాదులు ఈ అధ్యాస లక్షణ స్వరూప నిరూపణాదుల ద్వారా సూచించి ఉన్నారు. ఇవన్నీ చదువుతాం వల్ల అట్లా మనకి అవసరమే అని చెప్తున్నారు. శారీరక మీమాంస అనగా శారీరకుని అంటే శరీరంతో సంబంధించిన జీవుని. మనకి శారీరక మీమాంస అనగా శరీరం, శారీరకుని అంటే శరీరంతో సంబంధించిన జీవుని. మనం శరీరంతో సంబంధించిన జీవుడు అయి ఉన్నాం కదా, ఆ జీవుని బ్రహ్మత్వాన్ని గూర్చిన విచారం అని అర్థం. అంటే మనం ఈ జీవునితోటే బ్రహ్మత్వాన్ని గూర్చిన విచారం అని అర్థం. బ్రహ్మత్వాన్ని పొందే విషయాల గురించి చర్చిస్తుంటున్నామట. ఆత్మతత్వానికి వేదాంతాలకి ఉపనిషత్తులకి ప్రతిపాద్య ప్రతిపాదక భావ సంబంధం అనగా ఉపనిషత్తులు ఆత్మతత్వ ప్రతిపాదకాలు, ఆత్మతత్వం ఉపనిషత్తు ప్రతిపాద్యం అని అర్థం. అంటే ఆత్మతత్వం గురించి చెప్తాయి అన్నీ. ఉపనిషత్ దర్శన విచారాత్మకమైన ఈ శాస్త్రానికి ఆత్మతత్వానికి కూడా అదే సంబంధం. నిత్య నిత్య వివేకాదులున్నవాడు ఈ శాస్త్రం చదవటానికి అధికారి అని ముందు స్పష్టం కాగలదు. ఏది ఎవరికి పడితే ఇది అధికారం రాదు. నిత్యానిత్యం వివేకం అంటే నిత్యం ఏది అనిత్యం ఏది వివేకాదులు ఉన్నవాడే ఈ శాస్త్రం చదవటానికి అధికారి అని ముందు స్పష్టం కాగలదు. ఈ విధంగా ఈ శాస్త్రానికి అనుబంధ చతుష్టయం అని చెప్పబడింది.
అంటే ఈ శాస్త్రానికి అనుబంధ చతుష్టం అని చెప్పబడింది. నిత్యానిత్య వివేకం ఉన్నవాడే ఈ శాస్త్రం చదవడానికి అధికారి అని చెప్తున్నారు. శ్రీ శంకర అంటే ఎవరు పడితే వాళ్ళకి అర్థం కాదు, చదివడం కూడా వాళ్ళకి అర్హత రాదు. ఇలా ఉన్న వాళ్ళకే అధికారం కలుగుతుంది, మనం ఆత్మతత్వం వైపు ముందుకెళ్తామని చెప్తున్నారు. శ్రీ శంకర భగవత్పాదుల సాక్షి శిష్యుల్లో ఒకరైన పద్మపాదులు శ్రీ సూత్ర భాష్యానికి పంచిపాదక అనే ఒక వాక్యం రాశారు. అది మొదటి 4 సూత్రాలకు మాత్రమే లభిస్తున్నది. అది పంచపాదకను ప్రకాశాత్మయతి వివరణం అనే ప్రామాణికమైన వ్యాఖ్యానం రాశారు. పంచపాదికానుసారం చతుస్సూత్రి మీద ఉన్న భాష్యం 9 వర్ణకాలుగా విభజించబడింది. దాంట్లో 9 వర్ణకాలుగా విభజించారంట. వర్ణకం అనగా ఒక విషయాన్ని వర్ణించే, ప్రతిపాదించే ఒక ఘట్టం. వర్ణకం అంటే ఏంటంటే ఒక విషయాన్ని గురించి వర్ణిస్తుంది అని చెప్తున్నారు. మొదటి వర్ణం ఒక ఘట్టంలో అస్యాం శారీరక మీమాంసాయాం ప్రదర్శయిష్యామ అనే వాక్యంలో ప్రథమ వర్ధకం పూర్తి అయింది. ఇంకా విషయం సంశయం. బ్రహ్మను కూర్చిన విచారం పరిశీలన చెయ్యాలా, చేయనవసరం లేదా? పూర్వపక్షం అధ్యాసను గూర్చి నిరూపించడం కుదరదు. ఆత్మ విషయంలో సందేహం లేదు. ఆత్మ అంటే బ్రహ్మ విచారం చేసినా ఫలం కనబడటం లేదు. అందుచేత విచారం అనవసరం. అంటే సిద్ధాంతం దేహాదుల విషయంలో నేను అనే భావాన్ని బట్టి అధ్యాస ఉన్నదని తెలుస్తున్నది. శృతులు బ్రహ్మ అసంగమైనవి, శుద్ధమైనదని చెబుతున్నాయి. బ్రహ్మ విషయంలో సందేహం ఉంది, ముక్తి అనే ఫలం ఉంది. అందుచేత వేదాల ద్వారా బ్రహ్మను గూర్చి తెలుసుకోవాలి. ఈ శాస్త్రం వేదాంతాలను అంటే ఉపనిషత్తులను నిరూపించడానికే ఉద్దిష్టమైనది. వీటి విచారం పూర్వమే జరిగిపోయినదా లేదా అనే సందేహం. సమస్త వేద వాగ్మయము కూడా ఏదో ఒక కర్మ మొదలైన దానిని విధించడానికి ఉద్దేశించబడింది. ఏదో ఒక కర్మ చేయడానికి ఉపయోగపడించింది చెప్తుందని. విధిపరమైన ఆ వేద భాగానంతని పూర్వమీమాంసలో అధాతో ధర్మ జిజ్ఞాస ఇత్యాది సూత్రాల్లో జైమిని విచారించి ఉన్నారు. అందుచేత వేదాంతాల అర్థం కూడా విచారించినట్లే గాన శాస్త్రం ప్రారంభించవలసిన పని లేదు. వీటికి ప్రత్యేకించి విషయం ఏదీ లేదు అని పూర్వపక్షం. వాళ్ళు అవసరం లేదని చెప్తారంట. దానికి సమాధానంగా భగవత్పాదులు ప్రథమ సూత్ర అవతారిణి కా రూపంలో వేదాంత మీమాంసా శాస్త్రస్య ఇత్యాది వాక్యం వ్రాసి ఉన్నారు. మేం వ్యాఖ్యానింపదలిచిన ఈ వేదాంత మీమాంసా శాస్త్రానికి అనగా ఈ శాస్త్రం వేదాంతాలకు సంబంధించింది. పూజనీయ విచారం రూపంలో ఉన్న శాస్త్రం ఇది. వేదాంతాలు పూజనీయమైనవి, అది విచారం రూపంలో ఉన్న శాస్త్రం, అట్టి శాస్త్రం అని చెప్తున్నారు ఈయన.
ఫస్టే చెప్పుకొచ్చారు, ఇట్లా వేదాలు పూజ్యమైనవి అని చెప్తున్నారు. ఇది మొదటి సూత్రం అని ఈ వాక్యానికి అర్థం. బ్రహ్మ జ్యోతిష్టోమాది కర్మల వలె కొత్తగా విధించబడేది కాదు, ఎప్పుడూ ఉన్నదే. ఆ జ్యోతిష్ట యోగాలు చేస్తాం వల్ల కనపడేది కాదు, ఎప్పుడూ ఉన్నదే బ్రహ్మతత్వం అనేది. బ్రహ్మ అనేది పూర్వ మీమాంసా శాస్త్రం విధి రూప వేద భాగాన్ని విచారించింది గాని నిత్య సిద్ధ రూపమైన బ్రహ్మను గూర్చి విచారించలేదు. సిద్ధ వస్తు విచారం చేయవలసిన పని లేదు అనటానికి వీలు లేదు. అట్లయితే బాదరాయణుడు ఈ బ్రహ్మసూత్రాన్ని రచించి ఉండేవాడే కాదు. అందుచేత ఈ శాస్త్రారంభం చేయదగినదే అని వ్యాఖ్యాక సితస్య అనే పదం చేత సూచించబడింది. ద్వితీయ వర్ణకం సమాప్తం. కాస్త కాస్త చదువుకుంటున్నాం కదా. జిజ్ఞాస అధికరంలో నాలుగో భాగం సంపూర్ణం, ద్వితీయ వర్ణకం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కాస్త కాస్త చదువుకుందాం. ఇదే శ్రద్ధగా వింటే మనకి ఒక్కొక్క పాయింట్ ఎక్కినా మనకి జ్ఞానం ధన్యమైనట్టే.